Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆత్మ పరమాత్మ కార్యక్రమానికి స్వాగతం. ఆత్మ యొక్క శక్తిని, పరమాత్మ యొక్క తత్వాన్ని మనం ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుంటూ ఉన్నాం కదా. మరి దీని గురించే మరిన్ని విశేషాలు అందించేందుకు మనతో పాటు ఉన్నారు బ్రహ్మకుమారి లావణ్య గారు. నమస్కారం సిస్టర్.
నమస్తే, ఓం శాంతి.
లావణ్య గారు, ఆత్మ యొక్క శక్తి గురించి, పరమాత్మ గురించి ఎన్నో విషయాలను మాకు వివరిస్తూ ఉన్నారు. మరి దానిలో భాగంగానే అసలు మన కార్యక్రమం పేరే ఆత్మ పరమాత్మ. ఈ ఆత్మకి పరమాత్మకి ఉన్నటువంటి సంబంధం ఏంటండి?
బేసిక్ సంబంధం పేరెంట్ చైల్డ్. అంటే తల్లి తండ్రి, భగవంతుడు, ఆత్మ పరమాత్మని యొక్క సంతానం. ఇది యూనివర్సల్లీ యాక్సెప్టెడ్. ఏ ధర్మంలో అయినా ఎవరైనా సరే అందరూ మేము పరమాత్మని పిల్లలమనే అంట, we are all God's children అంట. సో పరమాత్మని పిల్లలు అంటే దాని అర్థం ఏంటి అసలు? ఎందుకంటే మనందరికీ జన్మనిచ్చిన తల్లిదండ్రులు, అమ్మా నాన్న అందరూ కూడా మనకు ఉంటారు. మరి పరమాత్మ ఆత్మకి ఏమైనా జన్మనిస్తాడా? Because ఎలాగైతే పరమాత్ముడు అజన్మ, ఆత్మ కూడా అజన్మ. It's a Shakti, it's an energy, it's an entity. దానికి జన్మనివ్వడం అంటూ ఏమీ కూడా ఉండదు. దీని అర్థము చాలా సూక్ష్మమైనటువంటిది అండ్ ఎంతో సుందరమైనటువంటిది. It's a very beautiful thing. ఎలాగైతే ఒక తల్లి ఉన్నట్లయితే బిడ్డ పుట్టిన దగ్గర నుంచి బిడ్డ అడగకుండానే బిడ్డకి ఎప్పుడు ఆకలేస్తుంది, ఎప్పుడు కడుపు నొప్పి వస్తుంది, లేదంటే ఎప్పుడు జ్వరం వచ్చింది, ఏమన్నా డిఫరెన్స్ ఉందా, బిహేవియర్లో తేడా ఉందా అనేది తల్లికి తెలిసినంతగా ఎవరికీ కూడా తెలియదు. రైట్?
అవును.
పిల్లలు ఏడ్చే విధానం బట్టి కూడా కనిపెట్టేస్తారు. ఆకలేసి ఏడుస్తున్నారు, నిద్రకొచ్చి ఏడుస్తున్నారు, లేదంటే ఏ టైంకి ఎలా కావాలి, అండ్ బయటికి వెళ్ళారు అంటే ఎన్ని వస్తువులు సర్దుతారు బ్యాగ్లో, ఇది అవసరం పడుతుంది, అది అవసరం పడుతుందని. సో ఇలాగా ఆ జన్మనిచ్చినటువంటి ఆ బిడ్డ తాలూకా ప్రతీది 24 గంటలు ఆ బిడ్డ తాలూకా కంటికి రెప్పలాగా తల్లి కాపాడుకుంటుంది.
అవును.
పరమాత్ముడు కూడా ఆత్మకు చేసేది అదే, రైట్? సో మనం మనకి లైఫ్లో మనకి తెలిసి తెలియక భగవంతుడు మనకి ఎన్నో ఇస్తాడు. అవన్నీ మనకి ఎవరిచ్చారు? మనం ఒక మంచి కుటుంబంలో మంచి తల్లిదండ్రి దగ్గర జన్మ తీసుకున్నాం, మంచి విద్యాబుద్ధులు వచ్చాయి, మంచి స్కూల్లో చదువుకున్నాం, మంచి ఉద్యోగం వచ్చింది, మంచి వివాహమైంది, మంచి పిల్లలు ఉన్నారు. ఇవన్నీ మనం సంపాదించేసామా? మనం సాధించేసామా? లేదు. భగవంతుడు తల్లి రూపంలో ఎవరికి ఏది కావాలో మనం అడగకుండానే ఇచ్చేటువంటిది భగవంతుడు.
ఇంకొకటి, భగవంతుని యొక్క ప్రేమ ఎంత గొప్పది అంటే భగవంతుడు మన నుంచి ఏమీ ఆశించకుండా ప్రేమిస్తాడు. ఆఖరికి తల్లైనా సరే బిడ్డ నుంచి ఏదో ఒక ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంటారు, ముసలితనంలో నన్ను చూడాలనో లేదంటే ఏదో అనేసి. కానీ భగవంతుడు మన నుంచి ఏమీ కూడా ఆశించరు. ఆశించినా మనం ఇవ్వను కూడా ఇవ్వలేం. నిజంగా ఆశించినా మనం ఇవ్వగలమా? ఇవ్వలేం. మనమేమనుకుంటాము, నేను 100 కొబ్బరికాయలు కొట్టాను, నేను తలనీలాలు ఇచ్చాను అనుకుంటారు. నిజంగా మనం ఇస్తున్నామా? మనకేదో అవసరమై ఉండి మనం ఒక బేరం కుదుర్చుకున్నట్టు కుదుర్చుకున్నాం అంతే తప్ప, మనం కొట్టిన కొబ్బరికాయలు, మనం ఇచ్చినటువంటి ధనధాన్యాలు ఇవన్నీ మళ్ళీ మనమే ప్రసాదాలు వండేసుకుంటాము, మనమే చేసేసుకుంటాం. సో మనం యాక్చువల్గా ఆయనకి ఏమీ కూడా మనం ఇవ్వలేం. ఏదన్నా అట్నుంచి ఇటే వస్తే తప్ప ఇటు నుంచి అటు వెళ్ళేది ఏది కూడా ఉండదు అన్నమాట. సో అందుకని భగవంతుని యొక్క ప్రేమ అనేటువంటిది ఏమాత్రము ఎక్స్పెక్టేషన్స్ లేని ప్రేమ భగవంతుని. ప్లస్ అన్కండిషనల్ అంటే బేషరతుగా భగవంతుడు ప్రేమిస్తాడు. ఒక కసాయివాడు కూడా వెళ్ళి భగవంతుడి దగ్గర మొక్కుతాడు, ఒక పండితుడు కూడా వెళ్ళి భగవంతుడి దగ్గర మొక్కుతాడు. ఇద్దరినీ బేషరతుగా ప్రేమించేటువంటి వాడు భగవంతుడు. భగవంతుడిని భోలానాథుడు కూడా పేరు. భోళాతనం, అందరూ నా పిల్లలే. తల్లి ఉందనుకోండి, ఎన్నో సినిమాల్లో కూడా మనం చూస్తుంటాం, ఒక కొడుకు పోలీస్ ఇన్స్పెక్టర్ అవుతాడు, ఒక కొడుకు జైలర్ దొంగ అవుతాడు. కానీ తల్లి మాత్రం ఇద్దరు గురించి ఆలోచిస్తుంది, ఇద్దరిని సమానంగా చూస్తుంది.
ఆలోచిస్తుంది.
అదేవిధంగా భగవంతుడి యొక్క ప్రేమ నిస్వార్థమైనది, అపేక్ష లేనిది, మళ్ళీ బేషరతుగా ప్రేమించేటువంటిది. అండ్ నాలుగవ గుణం అనంతమైనది, దానికి అంతం లేదు. భగవంతుని ప్రేమ ఇది ఆది ఇది అంతము అనేటువంటిది లేదు, రైట్? ఇప్పుడు చూడండి, తల్లిదండ్రికైనా సరే మనవళ్ళు మనవరాళ్ళు పుట్టగానే వాళ్ళ ప్రేమ అంతా మనవళ్ళు మనవరాళ్ళ మీదకి వెళ్ళిపోతుంది. పిల్లల కన్నా వాళ్ళు ఎక్కువ ఇష్టంగా అనిపిస్తారు కదా, అసలు కన్నా వడ్డీ ముద్దని. అదే విధంగా కానీ భగవంతుని ప్రేమ అలాగా ట్రాన్స్ఫర్ అయ్యేటువంటిది కాదు, రైట్? భగవంతుడి ప్రేమ ఎప్పుడూ శాశ్వతంగా ఒకేలాగా నిరంతరంగా ఉంటుంది. కాబట్టి భగవంతుడు మనకి తల్లి. తల్లి అంటే మనల్ని బేషరతుగా అనంతంగా ఏమాత్రం అపేక్ష లేకుండా మనల్ని ప్రేమించేటువంటిది భగవంతుడు. అందుకే ఆయన మనకి అనంతమైన తల్లి. ఆత్మ జన్మ జన్మకి బాడీ మారిన ప్రతిసారి తల్లి మారిపోతూ ఉంటుంది, కానీ ఆత్మకి తల్లి ఒకరే. అందుకనే ఒక కుటుంబంలో భర్త అదే నువ్వే తల్లివి తండ్రివి అంటారు, భార్య అదే అంటుంది, పిల్లలు అదే అంటారు, అత్తమామలు అదే అంటారు, మా అమ్మ తాత అదే అంటారు. ఎందుకంటే తల్లి తండ్రి వాళ్ళ బాడీ కాదు దీనికి. రెండవది, భగవంతుడు ఆత్మకు తండ్రి. ఎలాగా అంటే మనకి ఏది కావాలో మనకి అది పాలన ఇచ్చేటువంటి వాడు భగవంతుడు. తండ్రి అంటే ఎవరు? పాలన ఇచ్చే చేసేటువంటి వాడు, ఒక భద్రతను కల్పించేటువంటి వాడు తండ్రి.
పాలన.
రైట్? తండ్రి ఉన్నాడు అంటే ఒక భద్రత. ఒకసారి అంతే కదా, ఎవరికన్నా తండ్రి లేకపోతే ఆ తల్లి ఎంత బాధపడుతుంది కదా, నా పిల్లలకి అయ్యో తండ్రి లేడే, మీదనెవరు రక్షణ ఇచ్చేటువంటి వారు లేరు అని చెప్పేసి ఫీల్ అవుతూ ఉంటారు. సో భగవంతుడు మనకి తెలియకుండా ఎన్నో విషయాల నుంచి మనల్ని రక్షిస్తూ ఉంటాడు. కానీ మనం ఒక్కొక్కసారి ఆయన ఇచ్చేటువంటి రక్షణను కూడా బేఖాతరు చేసి మనం వెళ్ళిపోతాం. అందుకే కదా సీతమ్మ వారికి కూడా లక్ష్మణుడు వెళ్ళేటప్పుడు ఏమి చెప్పాడు? అమ్మా నువ్వు ఈ లక్ష్మణ రేఖను దాటకు అని చెప్పాడు. కానీ సీతమ్మ వారు లక్ష్మణ రేఖను దాటడం వల్ల ప్రాబ్లం తెచ్చుకున్నారు. సో ఒక్కోసారి మనకు కష్టం వచ్చినప్పుడు మనం ఏమంటాం? భగవంతుడు నాకు ఈ కష్టం ఎలా రానిచ్చాడు అంటారు. భగవంతుడు దాన్ని నివారించడానికి ఎన్నో ముందే మనకి ఇండికేషన్స్ ఇస్తూ ఉంటారు. కానీ మనం దాన్ని don't care చేసేసి ముందుకు వెళ్ళిపోతాం. ఇప్పుడు పిల్లలు కూడా చూడండి, తండ్రి ఎన్నో చెప్తాడు, నువ్వు ఇలా చదువుకుంటే మంచిది, అలా చదువుకుంటే మంచిదని. అదే తండ్రి మాట వినకపోతే తర్వాత పశ్చాత్తాపడి ఉపయోగం ఉండదు.
అవును.
అలాగే పరమాత్ముడు మనకి రక్షకుడుగా అయ్యి ఎప్పుడూ మనల్ని రక్షిస్తూనే ఉంటారు, మనకు కావాల్సిన పాలన ఇస్తూనే ఉంటారు. ఈ గాలి, ఈ నీరు, ఈ పచ్చదనం ఇవన్నీ మనకి ఎవరిచ్చారు? మనం పెంచామా? మనం ఏమైనా ఆక్సిజన్ క్రియేట్ చేసుకుంటున్నామా?
లేదు.
లేదు. ఎవరు క్రియేట్ చేశారు? ఎవరు ఇస్తున్నారు ఇదంతా? ఇదంతా భగవంతుడు మన యొక్క పాలన పోషణ కోసం మనకి కల్పించినటువంటి సుందరమైనటువంటి వసతులు ఏవైతే ఉన్నాయో, సో భగవంతుడు ఆత్మకు బేసిక్గా ఫస్ట్ రిలేషన్షిప్ ఏంటంటే తల్లి తండ్రి. తర్వాత ఉన్నటువంటి రిలేషన్షిప్ భగవంతుడు ఆత్మకు గురువు కూడా. అందుకే పరమాత్ముడు ఈశ్వరుడు అంటే గురువులకే గురువు.
గురువు.
గురువుగా అయ్యి మనకి సన్మార్గాన్ని తెలియచేస్తారు. మనకి సన్మార్గం ఎలా తెలియజేస్తారు? మనం ఎప్పుడన్నా సరే కట్టుమిట్ల ఎప్పుడన్నా మనం బాగా కన్ఫ్యూజన్లో ఉంటే మనకు ఒక పాత్ కనిపిస్తుంది, ఒక దారి మనకి కనిపిస్తుంది. ఆ దారి మనకి ఎలా కనిపిస్తుంది అంటే పరమాత్ముడు ఇచ్చేటువంటి టచింగ్ అది. కాబట్టి ఆయన మనకి గురువు కింద అయ్యి శ్రేష్ఠ మార్గాన్ని చూపిస్తారు. తర్వాత ఉన్న నాలుగవది అతి ముఖ్యమైనటువంటి సంబంధం సద్గురువు. ఈ ముక్తిని, జీవన్ముక్తిని ఇచ్చేటువంటి వాడే పరమాత్ముడు, భగవంతుడు, ఒకే ఒక్కరు సద్గురు. ఇంకా ఎవరూ కూడా మనకి ముక్తిని, జీవన్ముక్తిని ఇవ్వలేరు. ఎందుకంటే అందరూ ఈ జనన మరణ చక్రంలో తిరుగుతున్నటువంటి వాళ్ళు, ఎవరూ దీని నుంచి బయటికి వెళ్ళలేరు. బయట ఉన్నది ఒక్క పరమాత్ముడు, ఈశ్వరుడికి మాత్రం. కాబట్టి భగవంతుడు మనకి తల్లి, తండ్రి, గురువు, సద్గురువు. సో మనం రాజయోగ సాధనలో మనం కూర్చున్నప్పుడు పరమాత్మతో మనం ఈ నాలుగు సంబంధాల యొక్క ప్రీతిని, ప్రేమని మనం జోడించుకుని ఆత్మ ఆ యొక్క రిలేషన్షిప్ని ఎక్స్పీరియన్స్ చేస్తుంది. ఇప్పటి వరకు మనం ఏంటి, మానవాత్మలతో ఈ రిలేషన్స్ మనం పెట్టుకున్నాం, my mother, my father, my teacher, my Sadguru అని చెప్పేసి. But now is the time to connect with the supreme. ఇప్పుడు ఆత్మ ఈ రిలేషన్స్ అన్నీ కూడా పరమాత్మతో తీసుకోవాల్సినటువంటి సమయం. కాబట్టి మనం ధ్యానంలో కూర్చున్నప్పుడు, మెడిటేషన్లో కూర్చున్నప్పుడు, భగవంతుడా నువ్వే నా తల్లివి, జన్మ జన్మలకి అనంతంగా నువ్వే నా తల్లివి అనే ఆ బంధం ఎప్పుడైతే ఆత్మ ఎస్టాబ్లిష్ చేసుకుంటుందో, we really feel that love, ఆ ప్యూర్ లవ్. అంటే ఎక్కడా మనకి లభించినటువంటి ఆ ఎంతో ఎంతో సుఖాన్ని ఇచ్చేటువంటి ఆ ప్రేమ అనేటువంటిది మనం అనుభూతి చేస్తాం. అలాగే భగవంతుడా నువ్వే నా తండ్రివి అన్నప్పుడు మనకి ఎంతో ఒక సెక్యూర్ ఫీలింగ్ మనకు కలుగుతుంది. చూడండి, చిన్న పిల్లలు కూడా చూడండి, ఏమనుంటే వెంటనే దండం పెట్టేసుకుని ఓం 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 అంటారు. అంటే వాళ్ళకి కూడా తెలుసు, నాకు ఏదైనా ప్రాబ్లం వస్తే నేను ఫస్ట్ భగవంతుణ్ణి నేను తలుచుకోవాలి అని. ఏదో పక్కింటి వాళ్ళు ఏదైనా పగలగొట్టి వచ్చేసారనుకోండి, God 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 please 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 God God, వాళ్ళు చూడకూడదు వాళ్ళు చూడకూడదు అని భగవంతుడికే దండం పెట్టుకుంటారు. ఇది మనకి తెలియకుండానే మనం అన్కాన్షియస్గా మనం చేసేటువంటి పని, మనం అనాలోచితంగా మనం చేసేటువంటి పని. సో మనం ధ్యానంలో కూర్చున్నప్పుడు ఎప్పుడైతే భగవంతుడిని నా తండ్రివి అనేటువంటి భావనతో ఎప్పుడైతే మనం స్మృతి చేస్తామో ఒక సెక్యూరిటీ మనకు కలుగుతుంది, ఒక భద్రతా భావన కలుగుతుంది, మన వెనకాతలు ఇంత పెద్ద అండ ఒకరు ఉన్నారు అనేటువంటి భావన మనకి కలుగుతుంది అన్నమాట.
అంటే ఈ సంబంధాన్ని మనం ఎలా అనుభూతి చేసుకోవాలి సిస్టర్?
రియల్ లైఫ్లో ప్రాక్టికల్గా అనుభూతి చేసుకోవాలి. రియల్గా God is my mother and God is my father. అలాగనే ఉన్న అమ్మా నాన్న వదిలేయమనట్లేదు, బట్ దానికన్నా ఒక లెవెల్కి మనం హైగా వెళ్తాం. మనం ఒక లెవెల్కి ఎప్పుడైతే మనం హైగా వెళ్తామో ఈ రిలేషన్షిప్లో కూడా ఏదైనా ప్రాబ్లం ఉన్నా అది కూడా పోతుంది. ఒక్కోసారి పేరెంట్స్కి పిల్లలకి కూడా ఏవో చిన్న చిన్న సంఘర్షణలు వస్తూ ఉంటాయి, మనస్పర్ధలు వస్తూ ఉంటాయి, మిస్అండర్స్టాండింగ్స్ వస్తూ ఉంటాయి. కొంతమంది పిల్లలు కొన్ని సంవత్సరాలు బట్టి వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడని పిల్లలు కూడా ఉంటారు, వైస్ వర్సా కూడా ఉంటారు. ఏదో వాళ్ళకి నచ్చంది ఏదో చేశారని, యూజువల్గా మ్యారేజ్ నచ్చని వ్యక్తిని పెళ్లి చేసుకున్నారని చెప్పేసి, లేదంటే మేం అన్న వాళ్ళని కాదని చెప్పి చాలా ఒక రకమైన కొన్ని టెన్షన్స్ ఉంటూ ఉంటాయి. బట్ ఎప్పుడైతే మనం పరమాత్మతో ఆ రిలేషన్షిప్ ఎప్పుడైతే మనం గాడ్కి ట్రాన్స్ఫర్ చేస్తామో ఈ రిలేషన్షిప్ కూడా సరి అవుతుంది. ఒక 2 ఎపిసోడ్స్ బ్యాక్ ఒక ఎగ్జాంపుల్ కూడా ఇవ్వడం జరిగింది ఒక అమ్మాయి గురించి. అలాగే వాళ్ళ మదర్ తన్ని అబాండన్ చేసి వెళ్ళిందని వాళ్ళ మదర్ మీద అమ్మాయికి చాలా కోపం ఉండేది. But when she accepted that God is my mother అన్నప్పుడు ఆమె వాళ్ళ మదర్ని కూడా క్షమించగలిగింది. ఆమె పర్స్పెక్టివ్లో, మదర్ పర్స్పెక్టివ్లో ఆమె ఆలోచించగలిగింది అనమాట. కాబట్టి ఎప్పుడైతే మనం అది రియాలిటీగా మనం ఎప్పుడైతే మనం చేసుకుంటామో, ఎక్కడికైనా మనం బయటికి వెళ్ళే ముందు, అందుకే చూడండి బయటికి వెళ్ళే ముందు దేవుడికి దండం పెట్టుకుని వెళ్ళమని సాంప్రదాయం ఉంది. ఎందుకుంది ఆ సాంప్రదాయం? మన దేవుడికి దండం పెట్టుకుని వెళ్తున్నాము అంటే ఆయన్ని మనం తోడు తీసుకెళ్తున్నాం. You're taking him with us. అందుకే చూడండి, ఎవరు ఏదన్నా హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి వచ్చినా, ఏదైనా డిశ్చార్జ్ అయ్యి వచ్చినా వెంటనే వాళ్ళకి దిష్టి తీసేస్తారు.
అవును.
దిష్టి తీసేసి పెట్టి దేవుడికి వెళ్ళి దండం పెట్టుకోమని చెప్తారు. Because God has protected us from that situation, right? So ఇలాగ పెట్టిన చిన్న చిన్న సంప్రదాయాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మనల్ని ఈశ్వరుడికి దగ్గరగా చేర్చేందుకు పెట్టినటువంటి సాంప్రదాయాలు. వీటిని మనం ఏదో మేము చాలా అల్ట్రా మోడర్న్ అయిపోయాము, ఇవన్నీ మూఢనమ్మకాలను కొట్టిపడేయడం యాక్చువల్గా అవివేకం అది.
మనకి తెలిసింది కంప్యూటరును ఇది, కానీ దానికన్నా పెద్ద సైన్స్ మన ఇండియాలో ఉంది. అంతకన్నా గొప్ప నాలెడ్జ్ మనకి ఇండియాలో ఉంది. ఇది పోయినా నష్టం లేదు, కానీ అది పోతే రియల్ ప్రాబ్లం ప్రపంచం. సైన్స్ అండ్ టెక్నాలజీ సడన్గా మొబైల్ ఫోన్స్ పోయాయి అనుకోండి, ఎవరి జీవితం ఏం ఆగిపోదు. ఒక నెల రోజులు కొంచెం కష్టపడతాం, తర్వాత అలవాటు అయిపోతుంది. కానీ ఆధ్యాత్మిక శక్తి పోతే, ఆధ్యాత్మిక విలువలు పోతే, సో ఆ పవర్ మోర్ గ్రేట్ దీనికన్నా. సో మనకి ఈ జ్ఞానం ఎక్కువయ్యేసరికి అవన్నీ మనకి మూఢనమ్మకాలుగా కనిపించి ఎందుకు అవన్నీ ఏం అవసరం లేదు, అవన్నీ చాదస్తాలని చెప్పి మనం వాటిని పట్టించుకోవడం మానేస్తున్నాం. బట్ ఈ రిలేషన్షిప్స్ ఇవన్నీ ఎందుకు పెట్టడం జరిగింది అంటే మనం పరమాత్మునికి భగవంతుడికి దగ్గర అవ్వడం కోసం ఇవన్నీ పెట్టడం జరిగింది అన్నమాట.
ప్రతి ఆత్మ కూడా పరమాత్మ యొక్క పిల్లలే కదా. మరి ప్రతి ఆత్మ కూడా పరమాత్మని చేరుకుంటుందా, చేరుకోగలుగుతుందా అసలు?
తప్పకుండా చేరుకుంటుంది. Finally everybody will go home. దానికి రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి, పరమాత్మని యొక్క స్మృతితో మనం అనేక జన్మలుగా చేసుకున్న పాపాలన్నా దగ్ధం చేసుకోవాలి. లేదంటే ఫైనల్గా ధర్మరాజపురిలో శిక్షను అనుభవించన్నా వెళ్ళాలి. శిక్ష అనుభవించడం అంటే మన గరుడ పురాణంలో రచించారు కదా, ఇలాగ ఎన్నో రోచకమైన విషయాలు రచించారు. అంటే అంత బాధ అనేటువంటిది అనుభవిస్తారు. ఇప్పుడు కూడా చూడండి, కొంతమందిని మీరు చూసినట్లయితే భగవంతుడా నన్ను తీసుకెళ్ళిపోయి ఎందుకు నన్ను ఇంకా ఉంచావు అని బతికుండగానే ఎంతో బాధను పడుతూ ఉంటారు. అలాగే కొంతమంది వాళ్ళు ఏమంటారు, నువ్వు నాకు నరకాన్ని ఇక్కడే చూపిస్తున్నావు అంటారు.
అవును.
అవన్నీ మనం అనుభవిస్తున్న శిక్షలు, అవన్నీ మనం అనుభవిస్తున్నటువంటి శిక్షలు. కొంతమంది తల్లిదండ్రులకు పిల్లల వల్ల అసలు సుఖమే ఉండదు, ఎప్పుడూ ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయి. అంటే వాళ్ళు ఆ రూపంలో శిక్షను అనుభవిస్తూ ఉన్నారనమాట. సో మనం చేసుకున్న ఏదైతే మనం కర్మని అనుసరించామో, కర్మ మనం చేశామో దానికి తగ్గట్టుగా మనం ఫలితాన్ని తప్పకుండా అనుభవించి ఆ నెట్ కార్మిక్ అకౌంట్ 0 అయిన తర్వాతే మీదకెళ్తాం. సో the easiest is పరమాత్మని స్మృతిలో దాన్ని నాశనం చేసుకోవడం the best. ఎందుకంటే పరమాత్ముడు ప్రేమ సాగరుడు కాబట్టి ఆయన స్మృతిలో మనం ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఆ స్మృతి అనేటువంటి జ్వాల, ఆ స్మృతి అనేటువంటి అగ్నిలో ఆత్మ అనేక జన్మలుగా చేసుకున్న పాపాలు దగ్ధమైపోతాయి. దగ్ధమై అది మళ్ళీ దాన్ని ప్యూర్ స్టేట్కి అది వెళ్ళిపోతుంది. ఎందుకు అందరూ కుంభమేళలో మునగడానికి వెళుతున్నారు తెలుసు, అక్కడ ఎన్నో ఇబ్బందులు పడతాము, స్టాంపీడ్ అవుతుంది, లేదంటే ఫుడ్ సరిగ్గా దొరకపోవచ్చు. ఎందుకు? పావనం అవ్వాలని, పవిత్రం అవ్వాలని వెళ్తున్నారు. సో పవిత్రం అవ్వడం అనేది అంత ముఖ్యమైనటువంటి విషయం. కాబట్టి ఎప్పుడైతే మనం పరమాత్మ స్మృతిలో ఉంటామో, ఆ జ్ఞాన సాగరుడి యొక్క స్మృతిలో ఉంటామో, ఆ జ్ఞాన సాగరుడి యొక్క పవిత్రతా శక్తి అనేటువంటి జ్వాలలో ఆత్మ చేసుకున్నటువంటి అనేక జన్మల పాపాలు దగ్ధమై అది ఫైనల్గా చాలా ఈజీగా పరమాత్మ దగ్గరికి, తన ఇల్లైనటువంటి పరంధామానికి వెళ్తుంది. లేదు నేను అన్నీ తెలిసి కూడా నేను ఇంకా భోగ విలాసాల్లోనే ఉంటాను, నాకు నచ్చినట్టు నేను చేసి పాపాలు చేస్తాను అంటే దాని రిజల్ట్ మన కర్మే మనకి ఇస్తుంది. అందుకే న్యూటన్స్ థర్డ్ లా ఉంది కదా, every action has an equal and opposite reaction.
It is not just equal, equal and opposite reaction మనకి తప్పకుండా లభిస్తుంది. మనం ఇవాళ చేస్తే అటునుంచి దాని యొక్క రిజల్ట్ వస్తుంది. మనం మంచి చేస్తే దానికి రిజల్ట్ కూడా చాలా మంచిగా మనకి వస్తుంది. కొంతమంది చూస్తుంటాం, కొంతమంది పిల్లలు తల్లిదండ్రులు పువ్వుల్లో పెట్టుకొని చూసుకుంటారు. వాళ్ళకి 70 ఏళ్ళు, 80 ఏళ్ళు వచ్చినా వాళ్ళకి బర్త్డేలు చేస్తూ ఉంటారు, పార్టీలు ఇస్తూ ఉంటారు. సో ఆ తల్లిదండ్రులు ఎంత అదృష్టం, ఆ పిల్లలకి ఎంత అదృష్టం. వీళ్ళు ఎంత మంచి కర్మ చేశారు కాబట్టి అది చూసిన వాళ్ళ పిల్లలు పెరిగి పెద్ద అయిన తర్వాత వాళ్ళ తల్లిదండ్రులను అలాగే చూసుకుంటారు. Right? We teach by example. నోటితో చెప్పేదానికన్నా మనం చేసి చూపెట్టేది పిల్లలు ఎక్కువ అనుకరిస్తారు. సో ఆత్మలు అందరూ పరమాత్మని పిల్లలు కాబట్టి అందరూ చేరుకోగలుగుతారు. బట్ దారి ఇదా అదా అనేది మన చాయిస్ అన్నమాట.
అంటే ఇక్కడ ఎక్కువగా ఎవరైతే కష్టాలు పడుతున్నారో ఆ చేసుకున్న పాప కర్మ అంతా ఇక్కడే అనుభవించేసి వాళ్ళ ఫైనల్ స్టేజ్ పరమాత్మేనంటారా?
ఎవరైతే ఎక్కువ కష్టాలు అనేటువంటివి అనుభవిస్తున్నారో అది అందరూ మొత్తం లైఫ్ లాంగ్ అనుభవిస్తారనేటువంటిది లేదు. ఎప్పుడైతే అది కట్ అయిపోతుందో అది ఆటోమేటిక్గా తీరిపోతుంది. చూడండి, కొంతమందికి చానాళ్ళు బట్టి ఉన్న కోర్టు కేసు సడన్గా రిజల్ట్ వచ్చేస్తుంది. అంటే అప్పటికి ఆ బంధం తెగిపోయింది అనమాట. ఇంకా మన కోర్టు కేసు అంటే ఇద్దరి మధ్య నడుస్తుంది. వాళ్ళతో ఉన్నంత వరకు వాళ్ళతో ఎంత బాధపడాలో అంత వరకు బాధ పడిపోయిన తర్వాత ఫైనల్గా ఒకరోజు జడ్జ్మెంట్ వస్తుంది కదా, అంటే ఆ రోజు ఇంకా వాళ్ళతో మనకి కార్మిక్ అకౌంట్ కట్ అయిపోయిందని. సో కష్టాలు పడిన వాళ్ళు జీవితాంతం కష్టపడతారనేటువంటి విషయం లేదు. అలాగే కొంతమంది క్యాన్సర్ లాంటి భయంకరమైన జబ్బు వస్తుంది, అయినా సరే వాళ్ళు చాలా నార్మల్గా ఉంటారు, అదేం వాళ్ళని పెద్దగా ఎఫెక్ట్ చేయదు, ప్లస్ చాలా ఈజీగా ట్రీట్మెంట్ నుంచి రికవర్ అయిపోతూ ఉంటారు.
అవును.
సో ఏదో చిన్నదాని వల్ల వస్తుంది, కానీ దానివల్ల వాళ్ళు పెయిన్ని గురవ్వరు, సఫరింగ్కి గురవ్వరు.
అది కూడా కర్మ ఫలితమేనంటారు.
అది వాళ్ళు ఎప్పుడో చేసుకున్న దీన్ని బట్టి ఇవాళ క్యాన్సర్ లాంటి జబ్బు వచ్చినా అది వాళ్ళకి దుఃఖాన్ని బాధని ఇచ్చి ఏదో ఎక్సెసివ్ ట్రీట్మెంట్ కూడా అవసరం లేకుండా చాలా ఈజీగా కూడా ట్రీట్మెంట్ అయిపోతూ ఉంటుంది. సో ఇది it's a very individual thing. అది చాలా వ్యక్తిగతమైనటువంటి విషయం అనేటువంటిది వాళ్ళకి లభిస్తుంది అన్నమాట. వ్యక్తిగతంగా వాళ్ళకి కార్మిక్ అకౌంట్ అనేటువంటిది సెటిల్ అవుతూ ఉంటుంది. సో ప్రతి ఒక్కళ్ళు లైఫ్ లాంగ్ కష్టాలు పడాలనేటువంటిది లేదు. అది కరెక్ట్గా కట్ అయిపోయే టైంలో కూడా కట్ అయిపోతుంది అనమాట. అది ఆటోమేటిక్గా కట్ అయిపోతుంది. అది మనము ఏంటంటారు, మనం ఎక్కువగా దాని గురించి ప్రాకులాడాల్సిన అవసరం కూడా లేదన్నమాట.
అంటే ఒక ఆత్మ అనేది మన శరీరంలో ఉన్నప్పుడే మనం పరమాత్మని చూడగలుగుతామా? ఎలా
అనుభూతి చేసుకోగలుగుతాం? 100%, more than 100% we can experience. ఎలాగైతే ఆత్మను మనం చూడలేమో పరమాత్మను కూడా ఈ స్థూల నేత్రాలతో చూడలేం. చూడండి, ఇప్పుడు ఈ గదిలో గాలి ఉంది, మనం గాలి ఫీల్ అవుతున్నాం, కానీ గాలిని చూడగలం.
ఫీల్ అవుతున్నాం కానీ చూడలేం.
అలాగే ఇప్పుడు పక్కన ఎక్కడైనా అగరబత్తి వెలిగించారనుకోండి, ఇక్కడ కాదు పక్క రూమ్లో ఎక్కడో వెలిగించవచ్చు, మనకు అగరబత్తి కనపడదు, కానీ దాని పరిమళం మనం ఈ రూమ్లో ఎక్స్పీరియన్స్ చేస్తామా లేదా అనుకుంటాం, పక్కన ఎక్కడో అగరబత్తి వెలిగించినట్టున్నారు అని చెప్పేసి.
అవును.
సో ఫిజికల్ డైమెన్షన్లోనే చాలా వస్తువులు మనం చూడలేం, మనం ఎక్స్పీరియన్సే చేసుకోగలం.
అలాగే మెమరీ, మన ఫర్ ఎగ్జాంపుల్ మన చిన్నతనం గుర్తొచ్చింది అనుకోండి, మన ఊరికి మనం వెళ్ళలేదు కానీ మన చిన్నతనం, మన స్కూలు, మన ఫ్రెండ్స్ గుర్తొస్తే అది మనకి ఎంత రియల్గా అనిపిస్తుందా అనిపించదా?
అవును.
అది ఎలా అనిపిస్తుంది? మనం అక్కడికి వెళ్ళిపోయాం అనిపిస్తుందా లేదా? అలాగే కొంతమంది కొన్ని విషయాలు చెప్తా అంటారు, అబ్బా కళ్ళకు కట్టినట్లు చూసి కళ్ళకు కట్టినట్లు చెప్పారండి అంటారు. సో ఆత్మకి పరమాత్మ యొక్క మెమరీ అనేటువంటిది చాలా స్ట్రాంగ్గా ఉంది. కాబట్టి పరమాత్మని అంత రియల్గా, ఎంత రియల్గా నేను మిమ్మల్ని చూస్తున్నానో మీరు నన్ను చూస్తున్నారో అంత రియల్గా we experience God more than what we see. చూసిన దానికన్నా అనుభవం చేసుకున్నది ఎక్కువ గుర్తుంటుంది. అందుకే ఎవరికైతే చూసే ప్రాబ్లం ఉందో వాళ్ళకి జ్ఞాపక శక్తి ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ప్రతిదీ అనుభవంతో తెలుసుకుంటారు. మనం చూసి తెలుసుకుంటాం కాబట్టి అది ఒకసారి గుర్తుంటుంది, ఒకసారి గుర్తుంటుంది. కానీ వాళ్ళు అనుభవపూర్వకంగా తెలుసుకుంటారు కాబట్టి వాళ్ళకి ఎక్కువ గుర్తుంటుంది ఆ విషయం. అందుకే వాళ్ళు మర్చిపోరు ఎప్పటికీ, because they experience it. So భగవంతుణ్ణి ప్రతి ఒక్కళ్ళు కూడా 100%, 200% ఎంత రియల్గా ఈ ఫిజికల్ వరల్డ్ని చూస్తున్నామో అంత రియల్గా we experience. అదే స్వామి వివేకానంద రామకృష్ణ పరమహంసని అడిగినప్పుడు ఆయన కూడా ఇదే సమాధానం చెప్పారు. మన ఇద్దరం ఒకరినొకరు ఎంత క్లియర్గా చూసుకుంటామో అంతకన్నా క్లియర్గా నీకు నేను చూపిస్తాను. మరి స్వామి వివేకానంద మొత్తం ప్రపంచంలో భారతదేశం యొక్క సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని ఆయన ఆ కాలంలోనే 1893లో మద్రాస్కి వెళ్ళి అక్కడ బోట్ ఎక్కి ఎన్నో నెలలు ప్రయాణం చేసి చికాగో వెళ్ళి అక్కడ భారతదేశం యొక్క గొప్పతనాన్ని చెప్పారు. ఆయన పరమ నాస్తికుడు. వివేకానందుని యొక్క జీవిత చరిత్ర కానీ మనం చూస్తున్న పరమ నాస్తికుడు, అసలు భగవంతుని నమ్మేవారే కాదు. మరి అలాంటిది how he transformed by that experience of God. And భగవంతుని యొక్క ఆ ప్రేమను కానీ మనం ఒకసారి అనుభూతి కానీ చేశాము అంటే దానికి మించిన సత్యత ఇంక ఈ ప్రపంచంలో ఇంకేం లేదు. దానికి మించిన రియాలిటీ అనేటువంటిది ఈ ప్రపంచంలో లేదు. అందుకే అంటారు గాడ్ is truth, భగవంతుడే సత్యం. అందుకే ఆయన పేరే ఉంది సత్యం శివం సుందరం. సత్యమైన వాడు శివుడు, సుందరుడు. సుందరుడు అంటే ఫిజికల్గా సుందరుడు అని కాదు, సర్వ గుణాలు శక్తులలో నిండుగా ఉన్నాడు కాబట్టి అంత సౌందర్యం అనేటువంటిది, అంత సంపూర్ణత అనేటువంటిది. ఒక వ్యక్తిని కూడా మనం సౌందర్యం అని ఎప్పుడు అంటాము? అన్నీ ప్రపోర్షనేట్గా ఉండాలి, హైటు, పర్సనాలిటీ, కళ్ళు అన్నీ. అంతేకాని చూడడానికి తెల్లగా ఉన్నా సరే డిస్ప్రపోర్షనేట్గా ఉంటే మనం సౌందర్యం అని మనం అనుకోలేం కదా. సో పరమాత్ముని మనం సుందరుడు అని అనడంలో ఆయన ఏదో చూడడానికి ఆకారంలో సుందరంగా ఉంటారని కాదు, అన్నిట్లో ఆయన భర్పూర్గా ఉన్నారు, నిండుగా ఉన్నారు. కాబట్టి పరమాత్ముడిని మనం సత్యం శివం సుందరుడు అని అంటారు. సో పరమాత్ముని అంత అనుభవపూర్వకంగా మనం తెలుసుకోవచ్చు.
సిస్టర్, ఆత్మ అనేది సూక్ష్మ రూపంలో ఉంటుంది, అది ఎవ్వరికి కనిపించదు అని అంటారు కదా, మరి పరమాత్మ కూడా అంతేనా? అదొక శక్తేనా? అంతేనా?
పరమాత్ముడు కూడా జ్యోతి స్వరూపుడే. అందుకే మనం శివలింగం పెట్టుకుని పూజ చేస్తాము. శివలింగాన్ని పెట్టుకున్న తర్వాత ఏం పెడతాం దానికి?
మూడు రేఖలు పెట్టి మధ్యలో బొట్టు అనేటువంటిది పెడతాం. ఆ బొట్టే మోస్ట్ ఇంపార్టెంట్. ఎందుకంటే మనం ఒక జ్యోతిని పెట్టి దానికి పూజ చేయలేం కాబట్టి శివలింగం యొక్క సుందర ఆకారాన్ని మనం తయారు చేసుకుని మనం దానికి పూజ చేస్తూ ఉంటాం అన్నమాట. అందుకే మీరు చూడండి, ఏ గుడి లేకపోయినా శివాలయం లేని గుడి అంటూ ఉండదు ప్రపంచంలో. ఎంత చిన్న ఊర్లో అయినా శివాలయం కంపల్సరీగా ఉంటుంది, రైట్? శివాలయం అనేటువంటి పెట్టుకుని దాన్ని పెడతాం. అండ్ జ్యోతి లేకుండా అసలు మనం పూజ అనేటువంటిదే మనం అసలు చెయ్యం, రైట్? ఎంత చిన్న, ఎంత పేదవాడైనా సరే దీపం కంపల్సరీగా ఇంట్లో మనం వెలిగించుకుంటాం. సో ఆ దీపం కూడా ఎప్పుడు ఏమంటారు, రెండు పెట్టాలంటారు. మీరు గమనించారా?
అవును.
రెండు దీపాలు పెట్టాలి, రెండు ఒత్తులు వేయాలి. రెండు దీపాలు అనేటువంటిది ఆత్మ పరమాత్మ అంత జాయింట్గా ఉంటాయని దాని అర్థం. పైగా రెండు ఒత్తులు అంటే ఒక ఒత్తు ఆత్మకి గుర్తు, ఒక ఒత్తు పరమాత్మకి గుర్తు. ఇద్దరు జ్యోతి స్వరూపులు కాబట్టి ఆ దీపం పెట్టి దానికి మనం శిరస్సు వంచి నమస్కరిస్తామన్నమాట. సో వీటన్నిటి వెనకాతల వెరీ బ్యూటిఫుల్ మీనింగ్ ఉంది. అది తెలుసుకుని మన లైఫ్ చూడండి. ఇప్పుడు చాలామంది వాస్తు దోషాలని అవ్వని ఇవని ఇన్ని రెమెడీస్ ఇవన్నీ చేసుకుంటూ ఉంటారు. అసలు మన సనాతన ధర్మంలో మనకి ఏవేవైతే ప్రిన్సిపల్స్ పెట్టారో, ఒక దినచర్య ఏదైతే మనకి ఇచ్చారో అది కరెక్ట్గా ఫాలో అయితే చాలు. అది ఎప్పుడైతే మనం దాన్ని ఫాలో చెయ్యమో అప్పుడు అనవసరమైన నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ వచ్చి కూర్చుంటాయి. ఆ నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ వచ్చి కూర్చోవడంతో మళ్ళీ తర్వాత దానికి హోమాలు చేసుకోవాలి, దాన్ని బయటికి తోలాలి. అప్పుడు కానీ మళ్ళీ అందుకే అంటారు కదా శాంతి చేయించండి, శాంతి పూజలు చేయించండి అని. ఎందుకు మనం ఏదైతే పాటించాలో, ఇప్పుడు అనారోగ్యం కూడా చూడండి, ఆరోగ్యం కూడా చక్కగా మంచిగా తిని రోజు ఎక్సర్సైజ్ చేస్తే ఏ జబ్బు రాదు. నచ్చినట్టు తినేసి ఇష్టం వచ్చినట్టు ఒళ్ళు పెంచేసుకుంటే జబ్బు రాకుండా ఏమొస్తుంది మరి? సో మన లైఫ్ కూడా అంతే. మనం ఏదైతే ఆధ్యాత్మిక ప్రిన్సిపల్స్ ఉన్నాయో వాటిని అన్నిటినీ దాటేసి నాకు నచ్చినట్టు నేను బతుకుతాను, నాకు ఏ ప్రాబ్లం రాకూడదంటే ఎలా వస్తుంది? ఇప్పుడు ఒక పండగ ఉంది, ఆ పండగ కొన్ని ఆచారాలు పెట్టారు. ఎందుకు పెట్టారో వాళ్ళకి ఆలోచించే మనం పెట్టుంటారు. మనకి టైం లేదు, నేను బిజీ ఉన్నాను, నేను చెయ్యను అదంతా అనుకుంటే దానికి దానివల్ల ఏదో ఒక నెగిటివ్ ఎఫెక్ట్ వస్తుంది. దాన్ని మళ్ళీ మనం పూర్తి చేసుకోవడానికి మళ్ళీ మళ్ళీ పూజలు చేసుకోవాలి, వాస్తులు మార్చుకోవాలి, అన్నీ చెయ్యాలి. సో పాటించాల్సింది కరెక్ట్గా పాటిస్తే ఏది ఏ దోషము రాదు యాక్చువల్గా. సో కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఏదైతే మనం ఎన్నో ఆధ్యాత్మిక విషయాలు తెలియచేసేటువంటి ఎన్నో ఛానల్స్ ఉన్నాయి, ఎన్నో ప్రోగ్రామ్స్ ఉన్నాయి. వీటన్నిటిలో చెప్తున్నటువంటి విషయాలు ఏంటి అంటే ఇవన్నీ ఏవి కొత్తవి కాదు. None of these are new, it's just revision అనమాట. రివిజన్ ఎందుకంటే మధ్యలో మనం బాగా కొంచెం కృత్రిమత్వానికి బాగా అలవాటు పడిపోయాం, లగ్జరీస్కి, కంఫర్ట్స్కి. తప్పేం కాదు, అది ఉండడం ఏం తప్పేం కాదు. ఇన్ఫ్యాక్ట్ మేము కొంతమందిని చూస్తూ ఉంటాం, వాళ్ళు చాలా ధనికులుగా ఉంటారు, అన్నీ ఉన్న వాళ్ళు ఎంత నమ్రచిత్తంగా ఉంటారు, ఎంత దైవ చింతనలో ఉంటారు, ఎంతో ఆధ్యాత్మికంగా వాళ్ళు చాలా నిమగ్నమై ఉంటారు, ఆధ్యాత్మిక సేవలో ఉంటారు. అనిపిస్తుంది వీళ్ళకి ఇంత ఉండి కూడా వీళ్ళు ఎంత నమ్రచిత్తంగా ఉన్నారు, వాళ్ళని అదే కాపాడుతుంది.
అదే వాళ్ళకి శక్తి అనేటువంటిది ఇస్తుందన్నమాట. ఎందుకంటే the real power is spiritual power. మిగిలిన పవర్స్ అన్నీ ఉంటాయి, పోతాయి. కానీ ఆధ్యాత్మిక శక్తి, ఆత్మిక శక్తి, పరమాత్మని శక్తి ఎల్లవేళలా శాశ్వతంగా ఉంటాయి.
సిస్టర్, ఆత్మకి పరమాత్మకి ఉన్నటువంటి సంబంధాన్ని, ఈ సంబంధాన్ని మనం ఎలా అనుభూతి చేసుకోవాలి అనే విషయం మీద చక్కని వివరణనిచ్చారు. ధన్యవాదములు సిస్టర్.
ఓం శాంతి. నమస్తే.
ఇదండి వాల్టి ఆత్మ పరమాత్మ కార్యక్రమం. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.